పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 11వ తారీఖు మంగళవారం. మొత్తం మీద మార్కెట్స్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనబరిచింది. ఇక్కడ ఒక వెబ్సైట్ ఉంది కదా ఫ్రెండ్స్, దీంట్లో ప్రస్తుతానికి మనకి call side, put side open interest every మినిట్కి update అవుతుంది. సో ఈ ఓపెన్ ఇంట్రెస్ట్ బట్టి మనకు కొంత సెంటిమెంట్ అనేది ట్రాక్ చేయొచ్చు అనమాట. అంటే మార్కెట్ బుల్లిష్ ఉందా, బేరిష్ ఉందా అని చెప్పేసి. సో దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో అనేది నెక్స్ట్ నేను రిలీజ్ చేస్తాను. అట్ the same time సాయంత్రం మనకి ఫ్రీ మాస్టర్ కోర్స్ అనేది లాంచ్ చేసాం అందరూ కూడా ఉచితంగా. సో దాంట్లో అగైన్ దీని గురించి కొంచెం డీప్గా డిస్కస్ చేసుకుందాం. ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే పిఎస్యు బ్యాంక్, రియాలిటీ, ఫైనాన్షియల్ సర్వీసెస్లో కొద్దిగా ప్రెషర్ అనేది కనిపించింది. ముఖ్యంగా IT, auto, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనపడింది. అయితే ప్రీ మార్కెట్ రిపోర్ట్లో మనం చెప్పుకున్నాం, యూఎస్లో IT sectors చాలా స్ట్రాంగ్గా ఉంది. ముఖ్యంగా ఏఐ రిలేటెడ్ ఉన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి చక్కగా రికవరీ అనేది కనబరిచినాయి అని చెప్పేసి. ఎనీహౌ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో 60% పైన ఇండియన్ సెక్టార్స్ బుల్లిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50లో ఉన్న కంపెనీస్లో బజాజ్ ఫైనాన్స్ అనేది టాప్ లూజర్గా క్లోజ్ అయింది. Of course Bajaj Finserv, Britannia, Divi's Labs, oil and natural gas ఇవన్నీ కూడా టాప్ లూజర్స్గా ఉండగా టాప్ గెయినర్స్లో IndusInd Bank, Bharat Petroleum, Mahindra and Mahindra, HCL Tech అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా బులిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. ఇక ఇది ఒక చిన్న స్టాకు, పెన్నీ స్టాక్ అనుకోవచ్చు. ఎనీహౌ వోడాఫోన్ IDEA గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే రీసెంట్ కాలంలో ఈ యొక్క స్టాక్లో కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనబడుతూ ఉంది. వీళ్ళ యొక్క ARPU అంటే యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరిగిందనమాట. సో ప్రస్తుతానికి దీని మీద కొంతమంది బ్రోకరేజ్ సంస్థలు అయితే కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు ఏమంటున్నారంటే న్యూట్రల్ అని చెప్పేసి అప్డేట్ చేశారు. న్యూట్రల్ అంటే బై వద్దు, సెల్ వద్దు అని చెప్పేసి దాని మీనింగ్ అనమాట. ఇక సిటీ వచ్చేసరికి ప్రస్తుతానికి బై రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 14 రూపాయలు పర్ షేరు. UBS కూడా దీని మీద న్యూట్రల్ రేటింగ్ అనేది ఇచ్చింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 9.7 అని చెప్పేసి చెప్తూ ఉంది. సో బ్రోకర్స్ అయితే మిక్స్డ్ వ్యూ అనేది వోడాఫోన్ IDEA మీద ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈరోజు మార్కెట్స్లో కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనబరిచింది. రీసెంట్గా ఉన్న వోలటాలిటీని అబ్జర్వ్ చేసుకుంది. At the same time Delhi blast ఏదైతే ఉందో ఆ యొక్క నెగటివ్ న్యూస్ను కూడా అబ్జర్వ్ చేసేసుకుని పాజిటివ్గా రెసిలియంట్గా ముందుకు వెళ్ళడం విశేషం. బజాజ్ ఫైనాన్స్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు 7% దాకా పడిపోవడం అనేది జరిగింది ఇంట్రాడేలో. అయితే Q2 results growth guidance అనేది కొద్దిగా తగ్గించింది అనమాట. సో ఎప్పుడైతే కంపెనీ గైడెన్స్ అనేది కొద్దిగా ఫోర్కాస్ట్ అనేది తగ్గిస్తుందో డెఫినెట్గా ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ అనేది లాస్ అయిపోయి సెల్ ఆఫ్ అనేది చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి అటువంటి సెల్ ఆఫ్ అనేది దీంట్లో జరిగిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఈ యొక్క 7% డ్రాప్ అనేది ఇంట్రాడేలో ప్రాబ్లీ సెటిల్మెంట్ అయినప్పటికీ కొద్దిగా ప్రైస్ అనేది అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది. కార్ ట్రేడ్ షేర్స్ ఈరోజు 5% దాకా పెరగడం అనేది జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే కార్ దేకో ఓకే ఆ యొక్క కంపెనీలో ఫామ్లో వీళ్ళు స్టేక్ అనేది బై చేస్తున్నామని చెప్పేసి దాంతో సంప్రదింపులు అనేది జరుపుతూ ఉన్నట్టు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రస్తుతానికి న్యూస్ వల్ల కార్పొరేట్ షేర్స్ వచ్చేసరికి పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. ఇన్సూరెన్స్ కంపెనీస్ కావచ్చు, ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్స్ ఉంది కదా, వీళ్ళందరూ కూడా ఇండైరెక్ట్గా ఎక్కువగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఎనీహౌ 2025లో ఇప్పటిదాకా 1,00,000 కోట్ల రూపాయలు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినట్టు మనకైతే అప్డేట్ ఉంది. సో చాలామంది ఈ యొక్క ఎన్పిఎస్ కానీ ఇన్సూరెన్స్ కానీ బై చేస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన అమౌంట్లో కొంత పోర్షన్ అనేది స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడానికైతే కంపెనీస్ ఎలకేట్ చేస్తున్నాయని చెప్పేసి, అట్ the same time ఈ ఇన్ఫ్లో అనేది చాలా సిగ్నిఫికెంట్గా ఉంది అని చెప్పేసి దీని అర్థం. రీసెంట్గా ఇండియన్ రూపీ అనేది హెవీగా వొలటాలిటీకి గురవుతూ వస్తుంది. ముఖ్యంగా జియోపొలిటికల్ అన్సర్టనిటీస్, ట్రంప్ గారి డెసిషన్స్ ఇవన్నీ కూడా అన్సర్టనిటీ అనేది క్రియేట్ చేసి అట్ the same time డైరెక్ట్గా ఇండియన్ రూపీని ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వోలటాలిటీని తగ్గించాలని చెప్పేసి ప్రస్తుతం Reserve Bank of India state బ్యాంక్స్తో కలిసి సంప్రదింపులను చేస్తూ ఉంది. Probably anyhow Indian rupee depreciation అనేది తగ్గించలేదు, కానీ ఈ యొక్క వోలటాలిటీని మాత్రం తగ్గించగలదు అని చెప్పేసి దీని యొక్క సారాంశం. ఈక్విటీ ఓరియంటెడ్గా ఉన్న మ్యూచువల్ ఫండ్స్లోకి చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. సో మనం అక్టోబర్ మంత్తో చూసుకున్నట్టయితే ప్రీవియస్ మంత్తో కంపేర్ చేసి ఏకంగా ఇన్ఫ్లో అనేది 19% ఇంక్రీజ్ అయింది. సో ప్రస్తుతం దీని అర్థం ఏంటంటే చాలామంది వయా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా ఇండైరెక్ట్గా ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మక్కువ చూపిస్తున్నారని చెప్పేసి దీని అర్థం. ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ అనేది ఒక పాజిటివ్ ఉత్సాహాన్ని ఇస్తుంది మార్కెట్కి అని చెప్పేసి అందరూ కూడా ఒక ఆప్టిమిజంతో ఉన్నారు. ఎనీహౌ ప్రస్తుతానికి ఎఫెక్స్ ప్రోజన్ కానీ గోకల్దాస్ ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ కూడా యుఎస్ కాన్సన్ట్రిక్ ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే యుఎస్కి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి. సో అటువంటి కంపెనీలు ఈరోజు 5 to 10% పైన ఇంట్రాడేలో పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. మొత్తం మీద ఈ యొక్క India US trade deal optimism అనేది స్టాక్స్లో రిఫ్లెక్ట్ అవుతుంది. Q2 results అనేది అనౌన్స్ చేసిన తర్వాత ఓఎన్జీసీ షేర్స్ వచ్చేసరికి 2% దాకా నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉండగా ఏథర్ ఎనర్జీ వచ్చేసరికి 5% దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ఏథర్ ఎనర్జీ వీళ్ళ యొక్క లాసెస్ అనేది చాలా వాటికి తగ్గించుకుంది. సో ప్రస్తుతానికి ఈ స్టాక్ మీద ఇన్వెస్టర్స్ బుల్లిష్గా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. రీసెంట్గా లిస్ట్ అయిన ఈ యొక్క లెన్స్ కార్ట్ ఐపీఓ మనం చూసుకున్నట్టయితే చాలామంది అనలిస్టులు దీని మీద నెగిటివ్గా ఉన్నారు. బట్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే స్టాక్ అనేది 7% దాకా పాజిటివ్గా అయితే ఇంట్రాడేలో ట్రేడ్ అయింది. సో ప్రస్తుతం ఏంటంటే అనలిస్టులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఈ స్టాక్ అనేది మంచిదే బట్ లాంగ్ టర్మ్లో, బట్ షార్ట్ టర్మ్లో హైయర్ వాల్యుయేషన్స్లో ఉందని చెప్పేసి దీని మీద రేటింగ్ అనేది కూడా డౌన్ గ్రేడ్ చేశారు. ఇక్కడ నుంచి కూడా స్టాకు 10 to 15% down వెళ్తుందని చెప్పేసి అందరూ కూడా ప్రెడిక్ట్ చేశారు. బట్ ఈ స్టాకు అనలిస్టుల ఎక్స్పెక్టేషన్స్కి ఆపోజిట్లో పైకి వెళ్ళడం అనేది జరిగింది. కెయిన్స్ టెక్నాలజీస్లో గోల్డ్మెన్ షాక్స్ కొంత స్టేక్ అయితే సేల్ చేశారు. ఆ పర్సంటేజ్ వచ్చేసరికి 0.1%, దాని వాల్యూ వచ్చేసరికి 44 crores worth ఉన్న షేర్స్ అయితే వీళ్ళు సేల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. పవర్ మెక్ ప్రాజెక్ట్స్ వచ్చేసరికి ఈరోజు 4% దాకా పెరగడం అనేది జరిగింది. అఫ్కోర్స్ వీళ్ళు మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేశారు. బట్ ప్రస్తుతానికి ఏంటంటే ఇన్వెస్టర్స్ కొద్దిగా కాషియస్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నారని దీని అర్థం. నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు బుల్లిష్గా అయితే క్లోజ్ అయింది. ఫ్యూచరు 25,831 దగ్గర క్లోజ్ అయింది.
పుట్ కాల్ రేషియో అనేది 1.1 అనేది చూపిస్తూ ఉంది. దీని అర్థం ఏంటంటే ఎక్కువగా పుట్స్ అనేది సెల్ చేశారు. మార్కెట్ ఎప్పుడైతే పైకి వెళ్తుందో పుట్స్ అనేది సెల్లింగ్ అనేది జరుగుతుంది, కాల్స్ అనేది తక్కువ సెల్లింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో దీని అర్థం ఏంటంటే కొద్దిగా బులిష్ వేలో పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు అని అర్థం. ఎనీహౌ ఇక్కడ సెంటిమెంట్ ఇండికేటర్ కూడా మనకి బులిష్ అనేది చూపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ ఫ్యూచరు 58,392 దగ్గర ట్రేడ్ అవుతుంది. పుట్ కాల్ రేషియో అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రస్తుతానికి 0.92 అనేది చూపిస్తుంది. స్లైట్గా కాల్స్ అయితే సెల్ చేశారు, బట్ ఈ రెండింటికి మధ్య పెద్ద డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు. సో మార్కెట్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది ఇండికేటర్ అనేది పరిశీలన చేసినట్టు ప్రస్తుతానికి న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే అగ్రెసివ్ బుల్లిష్ లేదు, అగ్రెసివ్ బేరిష్ లేదని చెప్పేసి ఈ యొక్క సెంటిమెంట్ చెప్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 84,386 దగ్గర అయితే ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో 1.40 అనేది చూపిస్తుంది. సో ఎక్కువగా ఈరోజు పుట్స్ అనేది సెల్ చేశారు. సో పుట్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారంటే మార్కెట్ని బుల్లిష్ వ్యూలో చూస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద మార్కెట్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే వెరీ బుల్లిష్ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. ఇండియా విక్స్ పరిశీలన చేసినట్టయితే ఈరోజు 1.54% అనేది ఇంక్రీజ్ అయింది. వోల్టాలిటీ అనేది ఇంక్రీజ్ అయిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి రీసెంట్గా కొద్దిగా స్ట్రాంగ్ అయింది, బట్ ఎనీహౌ ప్రస్తుతానికి పుల్ బ్యాక్ జరుగుతుంది. Dow Jones industrial average futures నిన్నటి రోజున పాజిటివ్గా ఉంది, ఈ రోజు అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ కొద్దిగా నర్వస్గా ఉంది. ఈ యొక్క ఢిల్లీ బ్లాస్ట్ కేసు దానివల్ల నెగిటివ్ సెంటిమెంట్తో కొద్దిగా కిందకు వెళ్ళింది. బట్ ఎనీహౌ బుల్స్ అయితే మళ్ళీ స్ట్రాంగ్గా కంబ్యాక్ వచ్చారు. ఇమీడియట్గా 25,739 అనేది రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. 25,420 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీలో 58,577 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, 57,628 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్లో 84,257 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, 83,184 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. అయితే ఈ యొక్క సపోర్ట్ అనేది మల్టిపుల్ టైమ్స్ అనేది హోల్డ్ చేస్తుంది. సో ప్రస్తుతానికి దీన్ని మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,26,930 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,20,600 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సిల్వర్లో 1,59,500 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,53,388 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్లో 5,410 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 5,290 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. న్యాచురల్ గ్యాస్లో 408 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 359 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,07,222 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,03,360 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ఏవైతే నెగిటివ్ సెంటిమెంట్స్ ఉన్నాయో, వర్రీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మార్కెట్ అయితే అబ్జార్బ్ చేసేసుకుంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో యూఎస్ మార్కెట్స్లో కూడా కొంత కూల్ ఆఫ్ అనేది జరిగింది. ముఖ్యంగా IT అనేది ఈరోజు స్ట్రాంగ్గా కంబ్యాక్ వచ్చింది. ప్రాబ్లీ ఈ యొక్క మొమెంటమ్ని క్యారీ చేయడానికి స్కోప్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకోండి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి, నచ్చింది అనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.